మీది వ్యాపారమా సార్, లేకపోతే ఉద్యోగమా? మీ వ్యాపారానికి ప్రస్తుతం గవర్నమెంట్ ఎలాంటి ప్రోత్సాహకాలు అందిస్తుంది?
మాది లారీ ఫీల్డ్ అండి, నేను లారీ ఆపరేటర్ని. మాది ఒక చాలా ఇదిగా ఉంది. మాకు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లా, రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో చెప్తున్నారు చేస్తామని, అంతేగాని వచ్చాక మా బాధని వాళ్ళు ఆలోచించేది. లారీ ఫీల్డ్ అనేది ఏంటంటే ప్రతి కొత్త నీరులాగా ఎవరో ఒకళ్ళు ఒక ఓనర్ దెబ్బతింటాడు, ఒక సంస్థ దెబ్బతింటే మళ్ళీ ఇంకో కొత్త సంస్థ వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలకు కూడా మోటార్ ఫీల్డ్ యొక్క బాధలు కానీ దాని ఇది కానీ తెలవట్ల. లారీ ఫీల్డ్ వాళ్ళకి ఏంటంటే లాస్ అప్పే. అదే ఇప్పుడు ఎన్టీ రామారావు గారి టైంలో బస్సులు ప్రైవేటీకరణ ఉండేవి, దాన్ని వెంబటనే గవర్నమెంట్ చేసేసారు. ఎందుకని దాంట్లో ఇన్కమ్ ఉంది. మరి అట్లాగే ఈ లారీలను ఎందుకు గవర్నమెంట్ తీసుకుని గవర్నమెంట్ రన్ చేయదు అంటే దీంట్లో లాస్ అవుతుంది కాబట్టి దీని జోలికి రావట్లా. అట్లా అని చెప్పి కనీసం లారీ ఓనర్లకి ఉన్న ఇబ్బందులు ఏంటి, లారీ ఓనర్లు ఏ రకంగా సఫర్ అవుతున్నారో దాన్ని కూడా ఇది చేయాలి. ఇవాళ లారీ లేనిదే ఏ రవాణా లారీ అని కాదు, రవాణా వ్యవస్థ లేనిదే దేశం కుంటుపడిపోద్ది. కొన్ని దేశాల్లో ఇవాళ డ్రైవర్ ఫెసిలిటీస్ కూడా కొన్ని కొన్ని లేక, వర్కర్లు దొరక్క, దొరికినా వాళ్ళు అంత ఇదిగా ఉండేవాళ్ళు, క్లవర్గా ఉండేవాళ్ళు కానీ క్లారిటీగా ఉండే డ్రైవర్లు లేక ఇబ్బందులు, ఓనర్లు డ్రైవర్లు కూడా రోడ్డు మీద రూపాయి పోలీసులు. బెంగాల్ అయితే మరీ ఘోరం. ఇండియాలో వేస్ట్ గవర్నమెంట్ ఏదన్నా ఉండి ప్రభుత్వం బాగా లారీ వాళ్ళని హింసించే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే బెంగాల్ గవర్నమెంట్. ఒక మనకి ఇక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థలాగా పోలీసు వాళ్ళని పెట్టారు. ఆ బ్లూ షర్ట్ వేసుకుని ఆడు రోడ్డు మీద ఆపి ఆడు దౌర్జన్యం చేస్తున్నాడు లారీల్ని. అదేమంటే ఆన్లైన్లో కేసు కొట్టేస్తున్నాడు. ఆడికి 1000 రూపాయలు 500 ఇవ్వకపోతే కనుక 15,000 20,000 ఆన్లైన్లో కేసు కొట్టేస్తున్నాడు. ఆడికి 1000 500 ఇవ్వాలా, ఆన్లైన్లో 15,000 కేసు రాయించుకోవాలా, అర్థం కాక చాలా ఇబ్బందులు పడుతున్నారు లారీ ఓనర్లు. అంటే ఇవాళ దగ్గర ఇంచుమించు చనిపోయే పొజిషన్లో ఉండి వ్యాపారాలు చేస్తున్నారు. కానీ లాభాలను ఇది చేసి అంటే ఎందుకు చేస్తున్నారు మీరంటే వేరే ఆప్షన్ లేదు. ఈ ఫీల్డ్కి అలవాటు పడిన తర్వాత ఏమీ చేయలేక ఇంకొక వ్యాపారంలో అనుభవం ఉండదు, మళ్ళీ అక్కడ ఫస్ట్ నుంచి రావాల్సిందే. ఇది ఫస్ట్ నుంచి అనుభవం ఉన్నది కాబట్టి లాభమో లాసో రన్ చేయక తప్పట్లా చేయాల్సి వస్తుంది కాబట్టి ఇది. కానీ దీంట్లో మోటార్ ఫీల్డ్ అయితే కనుక ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. దానివల్ల మోటార్ ఫీల్డ్ వాళ్ళ ఇబ్బందులు అసలు చెప్పుకుంటానికి కూడా మోటార్ ఫీల్డ్ పరిశ్నార్థకంగానే ఉంటుంది.
ఏ ప్రభుత్వం మారినా కానీ మోటార్ పరిస్థితి ప్రశ్నార్థకంగానే ఉంది.
అది దాంట్లో గ్రోత్ కాదు కదా, ఇబ్బందులు కూడా తగ్గట్లా. ఇప్పుడు ట్యాక్సీలు బోల్డ్ పెంచేశారు, గ్రీన్ ట్యాక్సీలు పెట్టారు. గ్రీన్ ట్యాక్స్ అనేది ఇప్పుడు 12 మూల లారీకి 30,000, 6 నెలలకు ఒకసారి 30,000 కట్టాలి. Only green tax, insurance, toll gate, oil 100 రూపాయల ఆయిల్, ఇప్పుడు అంతకితం వైసీపీ గవర్నమెంట్లో అడిగితే ఈ గవర్నమెంట్ వచ్చాక హామీ ఇస్తా ఉన్నారు, గ్రీన్ ట్యాక్స్లే తగ్గిస్తా ఉన్నారు. మరి వెయిట్ చేయాలి, వాళ్ళు ఏం తగ్గిస్తారో ఏం చేస్తారో ఆ గ్రీన్ ట్యాక్సుల గురించి పట్టించుకోవాలి. Chandrababu Naidu గారు, కూటమి ప్రభుత్వం కంపల్సరీ పట్టించుకుని మోడీ గారి దగ్గరికి అవసరమైతే తీసుకెళ్ళి దానికి లారీ వాళ్ళ గురించి ఏదోటి చర్య తీసుకోకపోతే చాలా ఇబ్బందులు పడాలి. ఎందుకంటే వాళ్ళకి కొన్ని దేశాల్లో వర్కర్లు దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో డ్రైవర్కి దొరక్క వేరే దేశాల నుంచి డ్రైవర్ని ఇది చేసుకున్నారు. ఇండియాకి దయచేసి ఆ పరిస్థితి రానివ్వకుండా ముందే జాగ్రత్త తీసుకుంటే మనం కూడా ఇండియాలో, ఎందుకంటే ఇండియాలో వనరులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, జనసాంద్రత ఎక్కువ, వనరులు ఎక్కువ. దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే ఈ మోటార్ ఫీల్డ్ కూడా కొంచెం ఇది చేస్తే, ఎందుకంటే ఆప్షన్ కంపల్సరీ రవాణా వ్యవస్థ అనేది లేకోకుండా దేశాలు నడవు. రవాణా ఎన్నుముక లాంటిది, దేశానికి ఎన్నుముక లాంటిది రవాణా వ్యవస్థ కూడా. అందుకనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వాలు లారీ వాళ్ళందు దయించి లారీ వాళ్ళ బాధల్ని, వర్కర్ బాధల్ని, ఓనర్ బాధల్ని కొంచెం ఆలోచించి చేస్తే ఇంకో బాగుంటుందని ఆశిస్తున్నాం. వాళ్ళ మోటార్ ఫీల్డ్ వాళ్ళు ఎదుర్కొనే పెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ ఆన్లైన్ అని పెట్టారు. ఆన్లైన్ అని పెట్టిన తర్వాత ఏమైందంటే రాష్ట్రం, దేశం మీద ఉన్న రాష్ట్రాల్లో వెనకబడిన రాష్ట్రాలు కూడా ఆన్లైన్ అయిపోయింది. మన ఆంధ్రప్రదేశ్కి ఆన్లైన్ అవలా. కానీ మేము ఇక్కడ ఫిట్నెస్ చేపిస్తున్నాం, ట్యాక్స్ కడుతున్నాం, పొల్యూషన్ ఉంటుంది, ఆల్ ఇండియా పర్మిట్ ఉంటుంది. కానీ ఇది వీళ్ళు మన వెబ్సైట్లో ఉంటుంది. ఆన్లైన్ వాహన పరివారంలోకి అవట్లా. వాళ్ళు ఏమన్నారు, మాకు వాహనంలో చూపించట్లేదు, వాహన పరివారంలో చూపించట్లేదని Odisha, బెంగాలు, ఈ అస్సాము ఈ సమస్య బాగా ఇదిగా ఉంది. వాళ్ళు ఇప్పుడు మేము చేస్తున్నాం అంటున్నారు. దానికి కూడా ఈ లారీలు అమ్మటానికి, కొనటానికి కానీ మేము ఒక వెహికల్ కొన్నాము, మా పేరును ట్రాన్స్ఫర్ అవ్వాలంటే నెల రోజులు పడుతుంది. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఈ వాహనాలకి ఆన్లైన్లో ఉన్న కేసులు ఇది చేయకోకుండా 15,000, 20,000. ఇప్పుడు మిర్చి ఉంది, హైట్ లోడ్ అంటే మిర్చి హైట్ లేకుండా వెళ్తే ఆ మెటీరియల్ వెళ్ళదు. అటు నుంచి మనకు West Bengal నుంచి నార వస్తుంది, జూటు, అది కంపల్సరీ హైట్ రావాల్సిందే. వాసాలు ఉన్నాయి, హైట్ రావాల్సింది. ఇంకా హైట్ తోలొద్దంటే మరి ఇంకా అవి ఏం చేయాలి? సపోజ్ మిర్చి రైతు ఉన్నాడు, మిర్చిని ట్రాన్స్ఫర్ ఎట్లా చేయాలి, ఆడు ఎట్లా పంపించుకోవాలి? మిర్చి హైట్ లేకుండా అయితే మామూలుగా మీకు ఒక లారీకి వచ్చి 5-6 టన్నుల కంటే మించి ఎక్కదు. 5-6 టన్నులు వర్కౌట్ అవుద్దా? అంతగా 1.5 లక్ష కిరాయి ఇచ్చి 5 టన్నులు సప్లై చేయగలరా? అప్పుడు అక్కడ మిర్చి ఎంతకు అమ్మాలి? ఇక్కడికి రైతు దగ్గర నుంచి మిర్చి ఎట్లా వెళ్తుంది? అట్లాగే కొన్ని కొన్ని ప్రత్తి హైట్ లేని లేకుండా మోటార్ ఫీల్డ్లో జరగదుగా. దానికి ఒక నియంత్రణ పెట్టి ఈ హైటు ఇంత, లేకపోతే దానికి ఇదని చెప్పాలి. కానీ స్టేట్కి ఒక 20,000, స్టేట్కి ఒక 25,000 కేసులు రాస్తే దాంట్లో లారీలో మిగిలేది ఎంత? వాళ్ళకి 25,000 రూపాయలు 4 స్టేట్లో 4 పాతికలు రాస్తే 1,00,000 రూపాయలు అయిపోయింది. కిరాయే 1,30,000 అయితే 1,00,000 రూపాయలు కేసులు రాస్తే ఇంకా ఆపరేటర్ ఎక్కడ ఇది అవుతాడు? లారీ ఆపరేటర్ ఇది అవ్వలేడుగా. అట్లాగే వాసాలు, అటు నుంచి వచ్చే జూటు, నార, మరి అట్లా అవి కంపల్సరీ హైట్ వచ్చే లోళ్ళు అయ్యి అని మీ రాష్ట్రం ఒక నిర్ణయాలు తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, దీనికి ఒక సొల్యూషన్ రావాలి. అంతేగాని వాళ్ళ నాకు రైట్స్ ఉండయని బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, ఆర్టీఓ గారు బండికి ఒక 20,000 25,000 అది సాల్వ్ కాదు, అది సమస్య పరిష్కార మార్గం కాదుగా. అంటే అందరూ ఆపేస్తే ఈ లారీ వాళ్ళు ఏంటంటే ఏమి చేయలేక అట్లా చేస్తున్నారు. కానీ అందరూ లారీ వాళ్ళు ఆపేస్తారు ప్రతి మిర్చి, వాసాలు, నార ఈ తోలరు. మరి అప్పుడు ఏం చేస్తారు ప్రభుత్వాలు? ఏం చేస్తాయి? ఆలోచించాలి కదా ప్రభుత్వాలు కూడా.
ద్రవ్యోల్బణం పెరిగిపోతున్నారు.
ద్రవ్యోల్బణం పెరిగిపోతే కొన్ని దేశంలో కొనటానికి కొన్ని వస్తువులు దొరకవు. అందుకని ఏం చేయాలంటే వాటి గురించి ప్రత్యేకించి అవసరమైతే ఒక కమిటీ వేసి దానికి ఏం చేయాలి, అసలు ఆ లోడ్లకి సంబంధించి హైట్ లోడ్లకి ఏం చేయాలి ఏంటనేది ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని దయించి లారీ ఆపరేటర్లందు దయించి ప్రభుత్వాలు సాధ్యమైనంత త్వరగా ఇది ఆన్లైన్ కానీ కేసులు కానీ బ్రేక్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. మన పక్క రాష్ట్రమైన Odisha ను West Bengal యాక్సెప్ట్ చేయట్లే, నాకు ఆన్లైన్లో చూపించలేదు అన్నాడు. ఇక్కడ ఆర్టీఓని అడిగితే మేమేం చేయము, మాకు ఆ వెబ్సైట్లో అవ్వలేదు అంటున్నారు. మరి దానికి లారీ ఆపరేటర్ కాదు కదా బాధ్యుడు, ప్రభుత్వాలు బాధ్యత అది. ప్రభుత్వాలు చూసి సాధ్యమైనంత త్వరగా మేము విన్నపం చేసేది ఏంటంటే ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ సాధ్యమైనంత దయించి అతి త్వరలో ఈ సమస్యను పరిష్కారం చేయాలి.
సో ఓవరాల్గా మీరు ఏ ఫీల్డ్ సార్? మీ ఫీల్డ్లో ఉన్న సమస్యలు ఏంటి? మీరు ఉద్యోగమా, వ్యాపారం?
నేను auto nagar లో మెకానిక్ అండి, లారీ మెకానిక్ అండి. auto nagar వ్యవస్థ అయితే బాగలేదండి. ఎందుకంటే లారీలు వస్తేనే కదా ఎవరికన్నా పని ఉండేది. పనులు అయితే లేవు, చాలా బ్యాడ్గా ఉన్నాయి, పనులు అయితే లేవు. ఏదైనా అమరావతి స్టార్ట్ అయింది అనుకోండి, ఈ టిప్పర్లని లేకపోతే ఇప్పుడు లారీ లోడింగ్ కూడా లేదు, బాగా డల్గా ఉంది. కొద్దిగా డీజిల్ ఏమైనా రేటు తగ్గించి నా అవకాశం ఉంటే బాగుంటుంది.
సో వన్స్ అమరావతి క్యాపిటల్ డెవలప్ అయితే మటుకు ఇక్కడంతా కూడా మారుతుంది పరిస్థితి అనుకుంటున్నాను.
మారుతుందండి. అమరావతి క్యాపిటల్ డెవలప్ అయితే అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది అనుకోండి, లారీలు తిరుగుతాయి, అక్కడ ఇసుక వస్తుంది, కంకర వస్తుంది, అందరికీ ఉపాధి వస్తుంది.
సో జమిలీ ఎన్నికలు అనేవి వస్తున్నాయి సార్. 2027లో జమిలీ ఎన్నికలు అనేవి వచ్చే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితిలో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకి అవకాశం ఉందా, లేకపోతే వైసీపీకి ఎక్కువ అవకాశం ఉందా?
అసలు జమీన్ ఎన్నికలు రాకపోవచ్చండి. ఎందుకంటే Chandrababu Naidu, Pawan Kalyan ఇద్దరూ కలిశారు కాబట్టి అసలు జమినీ ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉండదు.
ఓకే, కానీ స్పెక్యులేషన్స్ అంటున్నారు, కొంతమంది వస్తాయంటున్నారు, కొంతమంది రావంటున్నారు, అది చూడాలి.
రావండి. ఎందుకంటే Pawan Kalyan ఉన్నాడు అందులో, ఆయన నెంబర్ 1. ఆయన కూడా కలిశారు కాబట్టి ఇప్పుడు ఆయన జేబులో డబ్బులు ఆయన ఖర్చు పెడుతున్నారు, గవర్నమెంట్ నుంచి ఏం తీసుకోవట్లా. ఆయన జేబులో ఇప్పుడు మన ఫ్లడ్ వచ్చింది, ఆయన ఇచ్చారు ₹1 కోటి అంత ఇచ్చారు, అదే ఎంతనగానే ఇచ్చారు. మిగతా వాళ్ళు ఎవరిని ఇచ్చారా? ఇవ్వలేదు కదండి. అలాంటి ఆ మనిషి ఉన్నప్పుడు ఎలా వస్తుంది సపోర్ట్గా? రావండి.
ఓకే, సో ఫైనల్లీ అమరావతి డెవలప్మెంట్కి ఈ మోటార్ ఫీల్డ్కి చాలా ఒక రిలేషన్ ఉంది. సో అమరావతి డెవలప్ అయితేనే మోటార్ ఫీల్డ్ కూడా డెవలప్ అవుతుంది.
ఉందండి. అవునండి, ఇప్పుడున్న పరిస్థితిలో అమరావతేనండి.
హాయ్ సార్, నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది మీ ఫెసిలిటీస్ కావచ్చు, ప్రభుత్వం మీకు అందించే ఫెసిలిటీస్ అవన్నీ కూడా ఎలా అనిపిస్తుంది?
మోటార్ ఫీల్డ్ అయితే చాలా దారుణంగా ఉందండి. ప్రస్తుతానికి Odisha లో ఏంటంటే పరిస్థితులు, టోల్ గేట్ దగ్గరే మామూలుగా ఫిట్నెస్ లేదని చెప్పేసి, అది లేదు ఇది లేదని చెప్పేసి మనకు తెలియకుండానే కేసు వచ్చేస్తుంది, ఆన్లైన్లో కేసు వచ్చేస్తుంది. మామూలుగా రన్నింగ్లో కూడా హైట్ లోడ్ ఆపుకోకుండానే బండి కేసు కొట్టేస్తున్నారు. యాక్చువల్గా హైట్ లోడ్ తోలకపోతే వర్కౌట్ కాదు. లారీ అనేది ఏ లోడ్ వస్తుంది ఏంటో ఎవరికి తెలియదు. ఇప్పుడు మనకు నచ్చిన లోడ్ తోలటం కుదరదు. హైట్ లోడ్ వచ్చిన వేసి రావాల్సిందే, తప్పదు. ఇప్పుడు ఈ రోజు కాదు, ప్రస్తుతం ఫస్ట్ నుండి కూడా అంతే జరిగేది. దానివల్ల చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది.
సో ఈ విషయంలో ప్రభుత్వాలు జోక్యం చేసుకొని మోటార్ ఫీల్డ్లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలను సాల్వ్ చేయాలంటారు.
సాల్వ్ చేయాలి కదా. ఎవరు ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లే. ముఖ్యంగా Odisha, West Bengal అయితే మాత్రం చాలా దారుణంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మధ్యకాలంలో టోల్గేట్ దగ్గర 20,000 రూపాయల కేసులు రాసేసారు. ఆర్టీఓలు రవాణా వ్యవస్థ మాత్రం బాగోలేదు.
ఎన్నేళ్ళ నుంచి ఈ సమస్య ఫేస్ చేస్తున్నారు?
ఈ సమస్య దరిదాపు 4-3 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది పరిస్థితులు. ఇప్పుడు ఆన్లైన్ పొల్యూషన్ అని చెప్పి అదని ఇది అని చెప్పేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు అనమాట.
ఏదైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు మీరు ఇట్లా సమస్య ఎదుర్కొంటున్నాం మోటార్ ఫీల్డ్ వాళ్ళని?
తీసుకెళ్ళారు, తీసుకెళ్ళినా ఇంకేం ఫలితం దక్కలేదు.
తీసుకెళ్ళారు.